Hi everyone, welcome back to our channel. ఈరోజైతే వీడియోలో గోబీ మంచూరియా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి స్పైసీగా అని. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది ఒకసారి చెక్ చేద్దాము. గోబీ ఫ్లవర్ ఒకటి ఫ్రెష్గా ఉండేది ఒకటి తీసుకున్నాను. అలాగే ఆనియన్ ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దాంతోపాటు అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా సాసెస్ విషయానికి వస్తే vinegar, soya sauce, tomato ketchup, green chilli ketchup అనమాట. ఈ నాలుగు తీసుకున్నాను నేను. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు హాట్ వాటర్లో గోబీ ఫ్లవర్స్ని వేసి కొంచెం సాల్ట్ వేసి కలబెట్టి మూత పెట్టేసుకున్నానండి. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేశాను. తర్వాత మూత తీసేసి దాన్నంతా తీసి పక్కన పెట్టుకొని ఒక బౌల్లోకి వేసుకొని దాంట్లోకి పౌడర్స్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, కార్న్ఫ్లోరు 2.5 స్పూన్ తీసుకున్నాను, మైదాపిండి 2.5 స్పూన్ తీసుకున్నాను. దానికి కారం ఒక హాఫ్ స్పూను, గరం మసాలా హాఫ్ స్పూను, salt ఒక హాఫ్ స్పూను. ఈ నాలుగు వేసిన తర్వాత అన్నీ మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఎక్కువ నీళ్ళుగా లేకుండా కలుపుకోవాలి. ముద్ద ముద్దగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్గా అయితే మళ్ళీ ఆయిల్లో వేస్తే సరిగా రాదు. అందుకోసమని కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు. ఒకవేళ మీకు వాటర్ అట్లా ఎక్కువైందంటే కొంచెం మైదాపిండి, కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. వీడియోలో చూపిస్తున్నట్టు కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇది పక్కన పెట్టిన తర్వాత ఈలోపు ప్యాన్లో ఆయిల్ వేసుకొని గ్యాస్ స్టవ్ ముట్టించి ఆయిల్ బాగా వేడి చేసుకున్నాను. వేడైన తర్వాత కాలీఫ్లవర్ని అయితే ఆయిల్లో డీప్ ఫ్రై కోసం వేసేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయలేదండి, మీరు గమనించవచ్చు. నాకైతే ఇష్టం లేదు ఫుడ్ కలర్ని యాడ్ చేయడం, అందుకే నేను యాడ్ చేయలేదు. ఆయిల్లో వేసిన కాలీఫ్లవరు ఒక రంగు తిరిగింది చూడండి, ఇక్కడ ఎరుపు రంగు. మళ్ళీ కలబెట్టుకొని మళ్ళీ ఇంకొక సైడు వేయించుకొని పక్కన తీసి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇంకో పక్క ఇంకో ప్యాన్ని తీసుకొని అందులో ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చి మంచూరియా రెడీ చేసుకోవడానికి. ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లం ఈ మూడు వేసి వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. మరి ఎక్కువ రంగు తిరగకుండానే అందులో సాసులు అనేది యాడ్ చేస్తున్నాను చూడండి. Soya sauce, tomato sauce, red chilli sauce, దాంతోపాటు వెనిగర్ అనేది ఒక్కొక్క స్పూను, మీకు కావాలంటే 2 స్పూన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ అనేది ఒక స్పూన్ తీసుకొని వాటర్లో మిక్స్ చేసుకొని అది కూడా ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని ప్యాన్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ కొంచెం యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న గోబీ మంచూరియాని ప్యాన్లోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఇంట్లోనే ఈజీగా గోబీ మంచూరియా అనేది రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందని చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.